Hi hello నమస్తే, welcome to A B channel. ఇంతకు ముందే దీని గురించి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. సో దాంట్లో డీటెయిల్గా చెప్పాను. ఇందులో అయితే నేను పెద్దగా ఏం మాట్లాడదలుచుకోలేదు. ఇది ఏ పర్పస్ మీద వీడియో పెట్టానంటే, మీకు ఎవరికైనా ఏసీ ప్రాబ్లం వస్తే, అంటే కూలింగ్ తగ్గింది అని అనిపించినప్పుడు కొన్ని సర్వీసులు అయితే అవైలబుల్గా ఉంటాయి. అందులో one of the service bag service అనమాట. వాటర్ గన్తో ఈచ్ అండ్ ఎవ్రీ పార్టీని అయితే వీళ్ళు క్లీన్ చేస్తారు ఇంట్లోనే. బయట చేయాల్సినవి బయట చేస్తారు. ఇంట్లో పార్ట్ని ఎక్కడికి తీసుకెళ్ళకుండా ఇంట్లోనే ఒక్క చుక్క నీటి కూడా మనకి కింద పడకుండా చాలా నీట్గా అయితే చేస్తారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ విధంగా అయితే వీళ్ళు క్లీన్ చేశారు అనేది నేను పూర్తిగా వీడియో అయితే తీయలేదు, కానీ కొంచెం టైం తీసుకొని చేశారు. నేను ఉన్నంతలో ప్రతి పార్ట్ క్లీనింగ్ అనేది మీకు పెట్టాను అనమాట. అండ్ పూర్తిగా వీడియోని అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.